కాకరకాయ కొబ్బరికాయ ఏపుడు సింపుల్, టేస్ట్ అండ్ హెల్దీ. చాలా ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ చాలా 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 మంచిది. హెల్త్ పరంగా, ఆయుర్వేద పరంగా చాలా మంచిది. తెచ్చుకోండి ఆకాకరకాయలు. టేస్ట్ చూద్దామా? వేడి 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 అన్నంలో నెయ్యి వేసుకుని తింటే అదిరిపోద్దండి. ఆకాకరకాయ వేపుడు చేద్దామా ఈరోజు? ఇవి పులుసు పెడతా. ఈ పైన బొడుపులు ఉండటం వల్ల అన్నీ తీసుకుంటుందండి, శుభ్రంగా అన్నీ తీసుకుంటుంది, చెత్త అంతా లాక్కుంటుంది. హాట్ వాటర్, పసుపు, ఒక్క నిమిషం నానబెట్టి కడుక్కుంటే చెత్త ఏదైనా ఉంటే పోతుంది. ఒక్క నిమిషం అలా నానబెట్టండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు వేయించుకుంటామే. దీంట్లో పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ వేయద్దు. ముదురుగా ఉంటే గింజలు తీసేయండి, పట్టుకు పట్టుకుని తినలేము. లేతగా ఉంటే ఉంచుకోండి. ఈరోజు ఆకాకరకాయ ఏపుడు ముక్కలు కోసుకున్న ఆయిల్ ఇట్లా ఉంటాయి. ఆవాలు, జీలకర్ర, ఇంగువ ఇంగు వేసేయటమే. కరివేపాకు, పసుపు, ఉప్పు కరిగిపోద్ది ఎప్పుడులోకి. మూత పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గపెట్టాను జాయిగా చిన్న మంట మీద. కారం వెల్లుల్లిపల్లిసి కొట్టండి, వెల్లుల్లిపాయ కారం తయారు చేయండి. కారం రెడీ. కొంచెం కారం వేద్దాం. చాలా తొందరగా మగ్గిపోయాయి. కొంచెం కొబ్బరి ఎక్కువ వేసానండి, మన ఇంట్లో ఉంది కొబ్బరి. కొబ్బరికాయ వేసాను, వేగిపోయింది. కావాలంటే ఎండు కొబ్బరికాయ వేసుకోవచ్చు, నాకు పచ్చిది నచ్చుద్ది. కాకరకాయ కొబ్బరికాయ వేపుడు ready. Simple and tasty healthy food.